చూశాను వీడియోస్.
Thank you అన్న. పేరు చిన్నది కానీ ఆకారం పెద్దది.
అదే అదే చూస్తే తెలిసిపోతుంది, నువ్వు చెప్పక్కర్లే, చూస్తే తెలిసిపోతుంది, నువ్వు చెప్పక్కర్లే. దీన్ని ఏమంటారు దీన్ని? అండ్
తగ్గేదేలే తగ్గేదేలే.
వా, ఏమి తేజస్సు బిడ్డ.
Simhapuri chinnodu, తనని ఆశీర్వదించండి. మీ జిల్లా వాడు, మీ ప్రాంతం వాడు. ఏ ఎందుకు అరుస్తున్నావు బుజ్జే బుజ్జే అని?
సార్ నమస్తే సార్.
నీకు కావాల్సింది బుజ్జా?
బుజ్జి
ఆ బుజ్జి ఇక్కడే ఉన్నాడు.
ఎవరు సార్ నమస్తే. అభయ మందలేందంటే సార్ కూర్చోవచ్చా?
ఆడి ఎక్స్ప్రెషన్ చూసి మోసపోకండి, ఆడి ఫుల్గా ప్రిపేర్ అయ్యాకే యాక్టింగ్ లోకి దిగుతాడు.
అయ్యా బాబాలో కూర్చో పిలవడు.
Thank you thank you so much. అయితే మందలేందంటే ఎవరు సార్ ali అన్న నెల్లూరుకు వచ్చారు, నీ పాసుగల సామె. అయితే నిన్న లేఅవుట్లో కలవాల్సింది రాలేకపోయా, అందుకని ఈ సందర్భంలో ఐదు నిమిషాలు మనకి టైం ఇచ్చారు, దాన్ని సద్వినియోగం చేసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే.
ఫస్ట్ యువర్స్కి నమస్తే చెప్పండి.
హలో అండి, అందరికీ నమస్తే.
Simhapuri Sinnodu ఛానల్కి Sinnodu
Simhapuri Chinnodu ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.
పేరు చిన్నది కానీ ఆకారం పెద్దది
అదే అదే చూసి తెలిసిపోతుంది, నువ్వు చెప్పక్కర్లే, చూసి తెలిసిపోతుంది, నువ్వు చెప్పక్కర్లే.
అన్న.
సో చూశాను వీడియోస్, చాలా కష్టపడతా ఉంటా.
thank you అన్న,
All the best.
thank you so much అన్న,
And అంటే ఈ ఆర్ట్ అందరికి రాదు, భగవంతుడు కొంతమందికే ఇస్తాడు, అది నీకు ఇచ్చాడు నెల్లూరులో, అంతేగా?
thank you.
Very good.
అయితే మందలు ఏంటంటే నెల్లూరుకు వచ్చారు, లేఅవుట్ బ్రహ్మాండంగా జరిగింది. ఒకసారి ఆ అద్భుతమైన లేఅవుట్ మీ చేతుల్లో లాంచ్ అయింది కాబట్టి ఒకసారి మన ఎవరిస్కి ఏం చెప్తారు లేఅవుట్ గురించి?
అంటే నేను నిన్న కూడా చెప్పా, వెంకరెడ్డి గారు ఏం చెప్తాడో అదే చేస్తాడు, ఆయన ఏం చేస్తాడో అదే చెప్తాడు. అండ్ అంతేకాకుండా నేను ఇది చేస్తా, నా కెపాసిటీ ఇంతే అని చెప్పడం. సో అది నాకు బాగా నచ్చింది, హానెస్ట్గా నచ్చింది. సో అందుకోసం హైదరాబాద్లో ఆల్రెడీ రెండు వెంచర్లు అయిపోయినాయి. నెల్లూరులో ఆల్మోస్ట్ ఎప్పుడో వన్ ఇయర్ బ్యాక్ చెప్పారు, టైం రావాలి కదా దేనికైనా.
అవును,
సో ఏంటంటే ఈ రోజుల్లో అయితే బాగుంటుంది, మీరు రావాలి అంటే ఫ్యామిలీతో రావడం జరిగింది. అండ్ ఇక్కడ nellore chepala pulusu అంటే చాలా
అది అది మెయిన్ ఆడకే. ఏం తిన్నారు ఇంతకే nellore chepala pulusu వేసుకో గట్టిగా తగిలిచ్చారు అయితే.
రాగానే అదే తిన్నాం, అంత తగిలించాం. సో అంతేకాకుండా ఇక్కడ ఉన్న దర్గాలు కశ్మూర్ అవ్వచ్చు, బారాషహీద్.
చూశాను, వెళ్ళొచ్చారు మీరు
అండ్ అలాగంటే మా ఆవిడికి ఫస్ట్ టైం నెల్లూరు, నేను చాలాసార్లు వచ్చాను, మా ఆవిడ ఫస్ట్ టైము.
రావడం.
సో తను ఇప్పుడు ఆల్రెడీ నన్ను ఇక్కడ ఇంట్లో వదిలేసి ఆవిడ తిరుగుతున్నారు, బ్లాక్ చేయడానికి వెళ్ళారు.
వ్లాగ్ చేయడానికి వెళ్ళారా?
సో డెఫినెట్గా ఈ అంజనా గోల్డెన్ గ్యాలక్సీ ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ జర్నీలో ఆయన అంటే ఓన్లీ ఉన్న ఫిఫ్టీన్ ఏకర్స్కి కాంపౌండ్ వాళ్ళు కట్టడం అనేది చాలా గ్రేట్నెస్ అది.
నిజంగా ఎవరు లేఅవుట్లు కట్టరు అన్నట్ట.
అవును. సో అందుకోసం అదే చెప్తున్నా కదా, ఆయన ఏం చెప్తాడో అదే చేస్తానని చెప్పి. సో అందుకోసం అంత అయిన తర్వాత వస్తాను అని చెప్పాను. ఆ మాట మీద ఉన్నారు. నేను చెప్పిన మాట మీద ఈరోజు వచ్చాను. జరిగింది, అద్భుతంగా జరిగింది. నేను వారికి సహకరిస్తున్నాను. వారు ఎంతోమందికి మంచి మూడు పూటలు తినే ఫుడ్ పెరుగుతుంది ఒక నలభై యాభై మందికి.
బో అవును. మీ గురించి ఒక చిన్న మాట చెప్పారన్న. ఇప్పుడు మిమ్మల్ని కలవడం ఫస్ట్ టైము గొడుగు వేసుకొని వచ్చి మరీ కారెక్కిచ్చారంట. అంటే ఎంత ఎదిగినా కానీ ఒదుగుండడం అంటే మిమ్మల్ని చూసే అంటే అంటే అంత డౌన్ టు ఎర్త్ ఉంటారు మీరు ఎప్పుడు.
అది మా తల్లిదండ్రులు నేర్పించిన సంస్కారం.
సూపర్ అన్న.
సో ఎందుకంటే ఇప్పుడు నేను చేసే మంచి పనులకి వాళ్ళకి పేరు వస్తుంది.
అవును,
ఓకే, నేను చేసే మంచి పనులకి నా బిడ్డలకి పేరు వస్తుంది. సో అదే కదా మనకు వచ్చేది లాస్ట్లో.
అంతేనా.
ఏం తీసుకెళ్తావు నువ్వైనా నేనైనా,
ఏం తీసుకెళ్ళాం మొలతాడు కూడా తీసుకోపోలేం, ఏం తీసుకెళ్ళాం మొలతాడు కూడా తీసుకోపోలేం.
ఏం చెప్పావురా?
అదే కదా మరి. సో అందుకోసం నెల్లూరు రావటం జరిగింది. ఓపెనింగ్ అయ్యింది నిన్న, చాలా అద్భుతం. అండ్ అంత ఈవెంట్ అంతా అయిపోయిన తర్వాత నిన్న రా నిన్న రాత్రి అద్భుతమైన వర్షం ఇక్కడ. సో అదే శుభసూచికం అనుకున్నాను.
అవును,
భగవంతుడు కొంతమందికి అలా ఆశీర్వదిస్తాడు. సో ఆ నమ్మకం మీద వచ్చాం. అండ్ దైవాధీనం.
సూపర్ అన్న. ఇంకోటి కూడా ఏంటంటే ఇప్పుడు రాబోయే సినిమాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఏం చేస్తున్నారు ప్రాజెక్టులు?
ఏ విధంగా ఉండబోతున్నాను నేను యాక్ట్ చేస్తాను, ఏ విధంగా ఉండబోతున్నాను నేను యాక్ట్ చేస్తాను.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా?
అవును చేస్తారు.
నేను డైరెక్టర్ని కాదు కదా.
ఆహా, అట్లని కాదు, సినిమాల్లో చేస్తున్నారు కదా, క్యారెక్టర్లు ఏ విధంగా ఉండబోతున్నాయి?
ఇంతకుముందు చూసిన సినిమాల్లో ఏ విధంగా ఉన్నాయి
మొత్తం comedy, ఫుల్ ఫ్లెడ్జ్డ్.
అదే పని. Ali అంటేనే comedy. సో అందుకోసం
pawankalyan గారితో.
అండ్ అంతేకాకుండా రీసెంట్గా శివాజీతోటి ఒక రెండు సినిమాలు చేశాను. మన హీరో శివాజీ నైంటీస్ అని ఒక పెద్ద హిట్ అయింది ఈటీవీలో, అదొకటి.
అవునమ్మా,
తర్వాత హిందీ సినిమా ఒకటి చేశాను, కపిల్ శర్మ అని ఐడియా ఉందా?
బా సూపర్.
అతను కపిల్ షో, అతను హీరో.
కపిల్ షో చేస్తూ ఉంటాడు.
సో ఆయన సినిమా అది సినిమాలో షూటింగ్ జరిగింది. సో అది కాకుండా ఇంకొక జేడి చక్రవర్తి గారు ఆయన హీరోగా ఒక సినిమా. అండ్ కొత్తలతో ఒక రెండు సినిమాలు ఆల్రెడీ ఓపెనింగ్ అయింది, షూటింగ్ వచ్చి జూలైలో అది.
సూపర్ అన్న.
సో అంతేకాకుండా ఒకటి తమిళ్ ఒకటి చేస్తాను.
దుమ్ము తెలిపి దంచి కొట్టడం ఇంకా మామూలుగా ఉండదు ali అని అంటే వారు.
అదే కదా, నటుడికి నో లాంగ్వేజ్, అలాగే కళకి నో లాంగ్వేజ్.
అంతే అన్న.
సో ఎందుకంటే ఇప్పుడు ఇటీవల మధ్యకాలంలో ఇంతకుముందు సౌత్ ఇండియా యాక్టర్లు అంటే ఓన్లీ తెలుగు, తమిళ్, హిందీ, మలయా తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఉండేది.
అవును,
సో ఇప్పుడు ఆ యాక్టర్స్ని హిందీలో అదర్ లాంగ్వేజ్ తీసుకుంటున్నారంటే అది మన గొప్పతనం.
గ్రేట్, సూపర్ అన్న, మంచిది. ఫైనల్గా ఒక మాట, ఇప్పుడు pawankalyan గారితో ఇంకెన్ని సినిమాలు చేయబోతున్నారు? ఇప్పుడు pawankalyan గారు అంటే మాకు గుర్తొచ్చేది ఏంది, గుడుంబా కాస్ట్లీ, నా బతుకు బొగ్గుపాలు చేసా కదరు, అదొకటి. కలేజాలో అయితే మొన్న రీ రిలీజు ఓరిని పాసుగల సామె ఆ డైలాగులు వీళ్ళే చెప్పేస్తున్నారు.
రీ రిలీజ్ కలేజా. అవును,
What a wonderful ముల్లకాయ, అదొకటి.
హా, my lovely steering అవన్నీ మీ ఇంప్రూవైజేషనే కదా అంతా ఆర్టిస్ట్కి
అంతే. అంటే ఒక క్యారెక్టర్ చెప్పగానే ఆ ఒక యాక్టర్కి, సో అది మేము ఓన్ చేసుకుంటాం.
అది.
ఇప్పుడు నా జాబ్ అది, సో అందుకోసం ఓన్ చేసుకోవాలి యాక్టర్కి ఎవరికైనా. ఇప్పుడు చూడు, ఇప్పుడు నీకు అవసరం ఉన్నా లేకపోయినా చక్కగా కండువా వేసుకున్నావు.
అన్నా
దీన్ని ఏమంటారు దీన్ని? అండ్ కిందేమో కిందేమో
డాయరు డాయరు ఇది లేకపోతే జనాలు ఇబ్బంది పడిపోతున్నా.
అదే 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 అదే
ఇది గాలికి ఎగిరిందంటే ఇంకేంలే, ఇది గాలికి ఎగిరిందంటే ఇంకేంలే.
అదే కదా. ఎందుకంటే ఒక్కొక్క ఆర్టిస్ట్కి ఒక్కొక్క ఇది ఉంటుంది.
అన్నా
ఓకే, సో ఆ గెటప్లో మరి simhapuri chinnodu మరి ఈ గెటప్లో వచ్చాయంటే అంత నువ్వు తగ్గేదిలే.
తగ్గేదేలే, కాదు కాదు తగ్గేదేలే, తగ్గేదేలే,
వా, ఏమి తేజస్సు బిడ్డ.
తగ్గ నేను కూడా.
All the best, keep it up.
Thank you అన్న, thank you so much, thank you so much,
Right, subscribe to Simhapuri Chinnodu. So చూస్తూనే ఉండండి ఛానల్, తనని ఆశీర్వదించండి. మీ జిల్లా వాడు, మీ ప్రాంతం వాడు. All the best,
thank you అన్న, thank you so much. అదాబియా మందల simhapuri sinnodu follow చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఇష్టం ఏది కావాలంటే అది చేసుకోండి. కానీ ఖచ్చితంగా మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మరో మందలతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. బాయ్ ఫ్రెండ్స్ అన్న ఒకసారి బాయ్ చెప్పండి అన్న.
బాయ్.
అది మందల.